కరోనా సద్దుమణుగుతున్న టైంలో ఉరుములా వచ్చి పడింది ఉక్రెయిన్ యుద్ధం. ప్రపంచాన్ని ఓ కుదుపు కుదిపేసింది. ఆధునిక యుగంలో యుద్ధం ఆయుధాలు ఎలా ఉంటాయో ప్రపంచానికి కళ్లకు కట్టినట్టు చూపింది. 2022 ఫిబ్రవరి 24న మొదలైన ఈ యుద్ధం 3.5 ఏళ్లుగా కొనసాగుతోంది. ఈ యుద్ధాన్ని ఆపేస్తామంటూ పలు దేశాలు ముందుకొచ్చాయి. కానీ ఎవరికీ సాధ్యం కాలేదు. కానీ యుద్ధాన్ని తాను మాత్రమే ఆపగలనని ట్రంప్ గొప్పలు చెప్పుకున్నాడు. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే యుద్ధాన్ని ఆపేస్తానని తేల్చి చెప్పాడు. సీన్ కట్ చేస్తే 8 నెలలు ఇట్టే గడిచిపోయాయి. ఉక్రెయిన్ యుద్ధాన్ని మాత్రం ఆపలేదు. బాబోయ్ అంటూ ట్రంప్ చేతులెత్తేస్తున్నాడు. 7 యుద్ధాలను ఆపిన ట్రంప్కు 8 యుద్ధం ఆపడం చేత కాదా? ఆయా యుద్ధాలను నిజంగానే ట్రంప్ ఆపాడా? ఉక్రెయిన్ యుద్ధంపై ఎందుకు ట్రంప్ చేతులెత్తేస్తున్నాడు? What's the story?
Ukraine యుద్ధంపై ట్రంప్ చేతులెత్తేశాడా? ఆపానంటున్న 7 యుద్ధాల్లో ఏం జరిగింది? ఉక్రెయిన్ యుద్ధానికి సహకరించేది ఎవరు? ఉక్రెయిన్ శాంతి చర్చల కథ కంచికి చేరినట్టే. ఇన్నాళ్లు యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా యత్నించాడు. రష్యా అధ్యక్షుడితో మాట్లాడడం అంత సులువు కాదని అర్థమవడానికి ట్రంప్కు చాలా కాలమే పట్టింది. పుతిన్ తన మాట వినకపోవడంతో డొనాల్డ్ చేతులెత్తేశాడు. యుద్ధం ఆపడం తన వల్ల కాదంటూ తేల్చి చెప్పేశాడు. తాను శాంతి కోసం పాటుపడే అధ్యక్షుని అని ట్రంప్ గొప్పలు చెప్పుకుంటాడు. 7 యుద్ధాలను ఆపానని పదే పదే డప్పు కొట్టుకుంటున్నాడు. ఏదైనా సమావేశం జరిగినా కార్యక్రమంలో మాట్లాడిన ట్రంప్ మాత్రం 7 యుద్ధాల్ని ఆపానన్న విషయమే హైలైట్ చేసుకుంటాడు. ట్రంప్ చెబుతున్న యుద్ధాల్లో భారత్ పాకిస్తాన్ సంఘర్షణ ఒకటి. నిజానికి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధమే జరగలేదు. 2 రోజులు పరస్పర దాడులు మాత్రమే. ఈ దాడుల్ని యుద్ధంగా ట్రంప్ పేర్కొంటున్నాడు. 2 అణ్వస్త్రాలున్న దేశాల మధ్య యుద్ధాన్ని ఆపానంటున్నాడు. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న శతాబ్దాల వైరాన్ని తాను ఆపానంటున్నాడు. ఇక్కడ శతాబ్దాల వైరం అన్నది మెయిన్ పాయింట్. ఎందుకంటే శతాబ్దం అంటే 100 ఏళ్ల కాలం. కానీ పాకిస్తాన్ ఏర్పడి ఇంకా 80 ఏళ్లు కూడా పూర్తవలేదు. మరి శతాబ్దాల వైరాన్ని ట్రంప్ ఎలా ఆపాడో మాత్రం పొరపాటున కూడా అడగొద్దు. అలాంటి లాజిక్కులు అడిగితే అమెరికా అధ్యక్షుడికి కోపం వస్తుంది. అడిగిన వాళ్లపై గై గయ్యమని అరవడం ఖాయం. అసలు ట్రంప్ ఏ ఏ యుద్ధాలను ఆపాడు? ట్రంప్ చెబుతున్న యుద్ధాల్లో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఒకటి. జూన్లో 2 దేశాల మధ్య 12 రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఇరాన్లో ఇజ్రాయెల్ ఎంత విధ్వంసం చేసిందో ఇజ్రాయెల్లో ఇరాన్ కూడా అంతే భీకర దాడులు చేసింది. ఇరాన్ క్షిపణుల్ని అడ్డుకోవడంలో ఇజ్రాయెల్ విఫలమైంది. అయితే ఈ యుద్ధాన్ని తానే ఆపినట్టు ట్రంప్ చెప్పాడు. ఇజ్రాయెల్ కూడా ఈ విషయాన్ని అంగీకరించింది. కానీ ఇరాన్ మాత్రం ట్రంప్ వాదనలు తిరస్కరించింది. తమ దాడుల్ని తట్టుకోలేక ఇజ్రాయెల్ భయపడి యుద్ధ విరమణకు అంగీకరించినట్టు తెహ్రాన్ వెల్లడించింది. ఆఫ్రికన్ దేశాలు కాంగో, రువాండా మధ్య ఈ ఏడాది ఘర్షణలు తలెత్తాయి. తూర్పు కాంగో కోసం ఇరు దేశాలు దశాబ్దాలుగా పోరాడుతున్నాయి. ఈ రెండు దేశాల మధ్య సాగుతున్న సంఘర్షణలు ఆపేశానని ట్రంప్ జూన్లో ప్రకటించాడు. కానీ తూర్పు కాంగోలో ఇప్పటికే రెండు దేశాల మధ్య ఘర్షణలు కొనసాగుతున్నాయి. 2008 నుంచి సెర్బియా, కసావో మధ్య ఘర్షణలు చెలరేగుతున్నాయి. ఈ ఘర్షణల్ని కూడా నిలిపేశానంటూ జూన్లోనే అమెరికా అధ్యక్షుడు చెప్పుకొచ్చాడు.
ఆగ్నేయాసియాలో థాయిలాండ్, కంబోడియా మధ్య శివాలయం కోసం పరస్పర దాడులు జరిగాయి. ఈ దాడులతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. రెండు దేశాల మధ్య యుద్ధం ఏ క్షణంలో అయినా మొదలవచ్చన్న అంచనాలు వెలువడ్డాయి. జూలైలో ఈ యుద్ధాన్ని కూడా ఆపేశానని ట్రంప్ ప్రకటించాడు. నిజానికి కంబోడియా, థాయిలాండ్ ఘర్షణలపై ట్రంప్ జోక్యం చేసుకున్నాడు. ఇరు దేశాలు చర్చలకు అంగీకరించాయి. కానీ ఇప్పుడు కంబోడియా, థాయిలాండ్ మళ్లీ కొట్టుకుంటున్నాయి. ఇవన్నీ ఇలా ఉంటే ఈజిప్ట్, ఇథియోపియా మధ్య యుద్ధాన్ని ఆపానని ట్రంప్ ఆగస్టులో ప్రకటించాడు. మీకు తెలుసా, ఈ రెండు దేశాలు పక్కపక్కన అస్సలు లేవు. ఈ రెండు దేశాల మధ్య నైలు నది జలాల పంపిణీ వివాదం కొనసాగుతోంది. కానీ యుద్ధాన్ని ఆపేశానని ట్రంప్ ప్రకటించడం హాస్యాస్పదం. సో తన ప్రమేయం లేకపోయినా కొన్ని యుద్ధాలను ఆపానని ట్రంప్ ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, వేదిక ఏదైనా, గెస్ట్ ఎవరైనా ట్రంప్ మాత్రం అదే మాట చెప్తాడు. నిజానికి ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం తప్ప ట్రంప్ ఆపిన యుద్ధాలు లేవంటే నమ్మండి. పోనీ నిజంగానే ట్రంప్ 7 యుద్ధాలను ఆపాడని అనుకుందాం. మరి అంత దమ్మున్నోడు ఉక్రెయిన్ యుద్ధాన్ని ఎందుకు ఆపలేకపోతున్నాడు? ఉక్రెయిన్ రష్యాను కూడా బెదిరించవచ్చు కదా. వాస్తవానికి అధ్యక్ష ఎన్నికల నాటి నుంచి ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానని ట్రంప్ అమెరికన్లకు హామీ ఇచ్చాడు. అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తొలి రోజే ఉక్రెయిన్ యుద్ధం ఎలా ఆగదో చూస్తానంటూ బీరాలు పలికాడు. 2025 జనవరి 20న రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. తొలి రోజు కాదు కదా, 250 రోజులు దాటిపోయాయి. కానీ ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపలేక ట్రంప్ చేతులెత్తేశాడు. యుద్ధం ఆపడం నా వల్ల కాదు బాబోయ్ అంటున్నాడు ట్రంప్. నిన్న మొన్నటి వరకు యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ తీవ్రంగా యత్నించాడు. ఆగస్టు 15న అలాస్కాలో పుతిన్తో సమావేశమయ్యాడు. ఆ తర్వాత యూరప్ నాయకుల్ని కలిశాడు. కానీ రష్యా అధ్యక్షుడిని డీల్ చేయడం అంత సులువు కాదని 8 నెలలకు ట్రంప్కు జ్ఞానోదయమైంది. అందుకే ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి బదులు దాన్ని తీవ్రతరం చేసేందుకు అమెరికా అధ్యక్షుడు యత్నిస్తున్నాడు. యుద్ధంలో ఉక్రెయిన్ విజయం సాధించాల్సిన అవసరం ఉందంటున్నాడు. అంతేకాదు, రష్యా స్వాధీనంలో ఉన్న భూభాగాలను కూడా ఉక్రెయిన్ తిరిగి సాధించుకోవాల్సిందేనని 2 రోజుల క్రితం ట్రంప్ చెప్పాడు. వైట్ హౌస్కు జెలెన్స్కీని పిలిచి మరీ మాట్లాడాడు. అయితే యుద్ధంలో 20% భూభాగాన్ని ఉక్రెయిన్ కోల్పోయింది. పెద్ద ఎత్తున సైన్యాన్ని నష్టపోయింది. ఆయుధాలు కూడా ఉక్రెయిన్ వద్ద లేవు. అలాంటిది ఉక్రెయిన్ యుద్ధంలో విజయం సాధించగలదా అన్నదే అసలు ప్రశ్న. అయితే దీనికి ట్రంప్ తాజాగా సొల్యూషన్ చెప్పాడు. ఉక్రెయిన్కు ఆయుధాలను, ఆర్థిక సాయాన్ని నాటో, యూరోపియన్ యూనియన్ సభ్య దేశాలు అందిస్తాయని ట్రంప్ చెప్పుకొచ్చాడు. తాము కేవలం ఆయుధాలను విక్రయిస్తామన్నాడు. అంటే యుద్ధంలో తమ పాత్రేమీ ఉండదని ట్రంప్ వివరిస్తున్నాడు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నాటో కూటమిలో అమెరికా కూడా ఉంది. నాటో ఆయుధాలను కొంటే వాటికి అమెరికా కూడా చెల్లించాల్సిందే. కానీ ట్రంప్ మాత్రం తన ప్రమేయం ఉండదంటున్నాడు. ఇదెలా సాధ్యమో ట్రంప్ చెప్పడు. మరోవైపు రష్యా తీరుపై నాటో, యూరప్ దేశాల్లో ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే నాటో భూభాగాల్లోకి రష్యన్ డ్రోన్లు దూసుకొస్తున్నాయి. సెప్టెంబర్లో మొదట పోలాండ్లోకి 19 రష్యన్ డ్రోన్లు దూసుకొచ్చాయి. ఆ తర్వాత నాటో దేశాలైన రొమేనియా, ఎస్టోనియా, తాజాగా డెన్మార్కులోకి రష్యన్ డ్రోన్లు, యుద్ధ విమానాలు చక్కర్లు కొట్టాయి. నాటో దేశాల్లో పుతిన్ ఓ రకంగా కలవరం రేపుతున్నాడు. ఇంత జరుగుతున్న నాటో, యూరప్ దేశాల్లో మాత్రం ఐక్యత లేదు. రష్యాపై ఎదురుదాడికి నాటో దేశాలైన స్లోవేకియా, హంగేరీ అంగీకరిస్తాయా లేదా అన్నదే ఇప్పుడు అసలు సమస్య. ఎందుకంటే ఉక్రెయిన్ యుద్ధం విషయంలో ఆ రెండు దేశాలు అస్పష్టమైన వైఖరితో ఉన్నాయి. సో ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధం ఎలాంటి టర్న్ తీసుకుంటుందో తెలియడం లేదు. కానీ ఇప్పుడు యుద్ధంలో ఉక్రెయిన్ నిలదొక్కుకోవాలంటే మాత్రం ఆయుధాలు అవసరం. ఒకవేళ ఆయుధాలను యూరప్ దేశాలు ఇచ్చినా యుద్ధంలో ఉక్రెయిన్ విజయం సాధిస్తుందన్న నమ్మకం మాత్రం లేదు. ఎందుకంటే గత 3.5 ఏళ్లుగా అమెరికా, యూరప్ దేశాలు పెద్ద ఎత్తున ఉక్రెయిన్కు ఆయుధాలు, నిధులు అందించాయి. కానీ యుద్ధంలో రష్యా సైన్యాన్ని మాత్రం అడ్డుకోలేకపోయాయి. అలాంటిది ఇప్పుడు కొత్తగా ఆయుధాలు ఇస్తే మాత్రం విజయం సాధిస్తుందా అన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న. ఉక్రెయిన్ యుద్ధంలో విజయం సాధించాలంటే నాటో లేదంటే యూరోపియన్ దేశాలు ఆయుధ సాయం కాకుండా సైనిక సాయం చేయాల్సి ఉంటుంది. సైనిక సాయం అంటే ఆయా దేశాలు కలిసి రష్యాను ఎదుర్కొనేందుకు అవసరమైన సైన్యాన్ని పంపించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ పని యూరోప్ దేశాలు చేస్తే నెక్స్ట్ మినిట్ పుతిన్ అణుదాడికి దిగే ప్రమాదం ఉంది. అందుకే ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలా, తీవ్రతరం చేయాలా అన్నది యూరోప్ను గందరగోళానికి గురిచేస్తోంది. సో ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతారా, కొనసాగిస్తారా అన్నది యూరోప్ మీదే ఆధారపడి ఉంది.